హాయ్ అండి, welcome back my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక అనుకోకుండానైతే బెల్లంపల్లికి అయితే వెళ్ళాల్సి వస్తుంది. పిల్లలు అయితే ఇక్కడనే ఉంటారండి హాలిడేస్కి అయితే. ఇక నేను కూడా ఉండి కొన్ని రోజులు ఉండి తీసుకెళ్దాం అనుకున్నాను. ఇక మమ్మీ అయితే ఉండనివ్వు, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయితే ఇక రారు కదా, మళ్ళీ నువ్వు కూడా బెల్లంపల్లికి వెళ్ళినావు అంటే అస్సలు రావు అనేసి అన్న వాళ్ళు. ఇక పిల్లల్ని అయితే ఒక 1 వీక్ అయితే ఉంచుదామని అయితే ఉంచేస్తున్నానండి. నేనైతే ఇవాళనైతే 11కి ట్రైన్ ఉంది, ఆ ట్రైన్కి అయితే వెళ్తున్నానండి. నా వీడియోస్ కనుక ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పప్పు అయితే ఒక 2 పొంగులు అయితే వచ్చి మంచిగా మసిలిందండి. ఇప్పుడైతే బంద్ చేసుకుంటున్నాను. పప్పు అయిపోయింది, వంకాయ ఫ్రై అయిపోయింది అండి. రైస్ కూడా రైస్ కుక్కర్లో అయిపోయింది. ఇక తినేయడమే. కానీ వేడి వేడిగా వచ్చి ఎండకు వచ్చేసరికి అంత ఎట్లనో అయిపోతుందండి. నేనైతే ఇందాకనే వచ్చేసానండి. వచ్చేసరికి అయితే ఫుల్ అంటే ఫుల్ ఎండ. ట్రైన్ అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. అయిపోయి అయితే ఇప్పుడైతే వంట స్టార్ట్ చేయాలండి. గంగవాయల కూర పప్పు వంకాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఘోరంగా అంటే ఘోరంగా అయిపోయిందండి. ఓకేనండి, వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. ఇక వచ్చేసి అయితే కాసేపు ఫేస్ వాష్ చేసేసుకుని అయితే కొంచెం గాలికి అయితే కూర్చొని అయితే ఇక వంట అయితే స్టార్ట్ చేసేసానండి. నేను వచ్చేసరికి అయితే అత్తమ్మ బియ్యం అయితే కడిగి పెట్టేసింది. నేనైతే రైస్ కుక్కర్లో వేసేసుకున్నానండి. తర్వాతనైతే కూరగాయలు ఏం లేకుండే గంగవాయల కూర ఉన్న వంకాయలు ఉంటే గంగవాయల కూర మామిడికాయ పప్పు వేసేసి అయితే వంకాయ ఫ్రై చేద్దాం అన్నట్టుగానైతే పప్పు అయితే ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని మామిడికాయ ముక్కలు అయితే కట్ చేసేసి పెట్టేసుకొని గంగవాయల కూర కూడా వేసేసి అయితే పప్పు అయితే ఉడకబెట్టేసుకున్నానండి. ఇంకో సైడ్ అయితే వంకాయలు ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసి పెట్టేసుకున్నాను. కానీ ఎంత వేడి ఉందో అండి ఇక్కడ, మీకు కూడా ఉందా అట్లా? అంటే బెల్లంపల్లిలో ఆల్మోస్ట్ హీట్ బాగుంటుందండి. ఈ 2 డేస్ నుండి మాత్రము ఎండ అయితే విపరీతంగా కొడుతుందండి. చాలా అంటే చాలా అయిపోతుంది. బయటికి వెళ్ళాలంటే అంత కష్టం వచ్చేస్తుంది, అలా అయిపోతుందండి. నేనైతే ఇంకా పిల్లలను అక్కడనే ఉంచేసిన అన్నట్టు బెటర్ అనిపించింది. ఈ ఎండకు కనుక వాళ్ళని తీసుకొస్తే మాత్రము చాలా ఇబ్బంది పడేవాళ్ళండి. మళ్ళీ ట్రైన్ కూడా ఆల్మోస్ట్ మస్తు లేట్ వచ్చేసింది. హాఫ్ అన్ అవర్ 1 అవర్కి ఎక్కువనే పట్టేసిందండి. ట్రైన్ కూడా చాలా లేట్ వచ్చేసింది. మళ్ళీ పబ్లిక్ బాగా మంది ఉన్నారు. ఇప్పుడు సమ్మర్ కదా అండి, ఏమైనా ట్రిప్స్ కానీ హాలిడేస్లో పోయే వాళ్ళు వెళ్తారు కాబట్టి పబ్లిక్ కూడా చాలా మెంబర్స్ ఉన్నారు అని అంటే అమ్మో ఇంత మెంబర్సా, నేను ఒక్కదాన్ని వచ్చిందే బెటర్ అయింది అన్నట్టు అనిపించిందండి. ఆఖరికి నాకు కూడా లగేజ్ బాగానే ఉండే. ఇక కొన్ని కొన్ని అక్కడ ఉండేటివి ఉంటే తీసుకొని వచ్చేసాను. ఆ లగేజ్ పట్టేసుకొని నేను ఒక్కదాన్ని ఆ హీటుకు వచ్చేసరికి అయితే చాలా చుక్కలు కనిపించినాయండి. మళ్ళీ స్టేషన్కి కూడా సరే మా ఆయన కూడా రాలేదు, నేను ఒక్కదాన్నే ఆటోకి వచ్చేసాను. ఇక అక్కడ నుండి ఇక్కడికి మళ్ళీ బ్యాగ్ పట్టుకొని ఆ ఎండలో నడుచుకుంటూ వచ్చేసరికి అయితే చుక్కలు కనిపించినాయండి. అమ్మో అనుకున్నాను. అది రాగానే కూలర్ వేసేసుకొని ఫేస్ వాషెస్ చేసుకొని అయితే కాసేపు అయితే అలా కూర్చున్నానండి. లేకుంటే అప్పటికి మొత్తం నెత్తి మొత్తం అట్లా తడిచిపోయింది, ఫుల్ హీట్ అయిపోయింది. ఇక అప్పుడు ఫ్రెష్ అవుదామని అంటే ఆ టైంలో ఎందుకు అనేసి ఇక ఫేస్ వాష్ చేసేసుకొని అయితే నేనైతే కూలర్ దగ్గర కూర్చున్నానండి. అమ్మో కొంచెం కరెంట్ పోయినాక తట్టుకోలేకపోతున్నాం అసలు. అమ్మో వేడి అయితే చాలా అంటే చాలా ఉంది అండి.
ఇక్కడనైతే పప్పు కోసం అయితే పోస్ట్ పెట్టేశానండి. పప్పులోకి ఉల్లిగడ్డలు నాలాగా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇట్లా పప్పులోకి ఉల్లిగడ్డలు వేస్తే మాత్రం చాలా అంటే చాలా ఇష్టం అండి. ఉల్లిగడ్డలు ఎండుమిర్చి. ఇటు పప్పుకైతే పోస్ట్ గోలుతుంది. ఇక్కడనేమో వంకాయ ఫ్రై అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక్కడనేమో పప్పు అయితే ఉడికిపోయింది. నేనైతే కలిపేసుకున్నాను. ఇది ఏమంటారు, గంగవాయల కూర మామిడికాయ పప్పు అండి. అండి. ఎందుకంటే వెల్లుల్లి రెబ్బలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి, ఉల్లిగడ్డ చాలు అండి. ఇప్పుడైతే మనం పప్పు అంటే మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా కూడా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇట్లా గట్టిగా చేసేసుకున్నాను. ఇలా రాగానే మస్తు అంటే మస్తు వేడి ఉంది అండి. ఇప్పుడైతే ఇక వంట అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక 2 మినిట్స్ అయితే ఉంచేసుకుంటాను. వంకాయ కర్రీ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకొని అయితే మూత పెట్టేసుకుంటున్నాను. ఫ్రై లాగా చేశాను దగ్గరికి. ఇప్పుడైతే మూత పెట్టుకుంటున్నాను. పప్పు కూడా ఆల్మోస్ట్ ఒక్క పొంగ వచ్చిందంటే మనం బంద్ చేసుకుంటాం. సరే అమ్మా. ఇక్కడనైతే కర్జలు అయితే నాకైతే ఇవి అల్లడం రాదండి, మా అక్కనైతే అల్లిచ్చేసింది. నేనైతే జస్ట్ లాటిచ్చేసాను, అక్కనే అందులో ఫిలప్ చేసేసుకొని పెట్టేసుకుంది. ఇవైతే ఒక 25 అయితే ఆర్డర్ ఉన్నాయండి, అందుకోసం అయితే చేసాము. మీకు ఇష్టమా అండి కర్జలు అంటే?
కర్జల కోసం అయితే ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా వచ్చిన కానుండి అయితే ఏదో ఒక పని అవుతూనే ఉందండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఇప్పుడైతే వేసుకుంటున్నాను. ఇవైతే మెల్లగా కాలవాలండి, ఎందుకంటే ఒక్కటి ఇచ్చకపోయినా చేసిందంతా వృధా అయిపోతుంది. అందుకోసమే ఇదిగోండి ఇట్లా మంచిగా పొంగుతున్నాయి. ఎంత పలసగా లాటిస్తే అంత క్రిస్పీగా ఉంటుందండి కర్జా అనేది. మీరేమంటారు? మేమైతే కర్జా అంటాం.
చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇది ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది అండి ఇట్లా చేసింది కనుక ఇట్లా వస్తే. కానీ ఒక్కటి నేర్చుకోవాలండి నేనైతే, దాన్ని ఏమంటారు, ఇవి అల్లడము డిజైన్గా అయినాయి. మరీ రెడ్గా అయితే కాల్చుకోవద్దు, ఈ రంగులోకి వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం తీసుకొని అయితే పేపర్లోకి అయితే వేసేసుకుందాం.
పేపర్లోకి అయితే వేసేసుకున్నాను. కవర్ పోయింది, అంత కరెక్ట్ ఏర్పడట్లే.
అన్నీ వేసుకోవాలండి. ఇది బాగా అంటే బాగా కలర్ రావద్దండి, తెల్లనే ఉండాలి. తెల్లగా ఉన్నప్పుడే తీసుకోవాలి. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. ఈ కలర్లోకి అయితే తీసుకోవాలి, మరీ రెడ్గా అయితే అస్సలు కావద్దు. అయిపోయినాయి 25 కర్జీలు అయితే. ఈ కలర్లోనైతే గోలిచ్చుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయో, టెంప్టింగ్ టెంప్టింగ్గా ఉన్నాయి కదా.